హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి వెన్నెల ఐస్ క్రీమ్. ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక పావు లీటర్ పాలు పోస్తున్నాను నేను. పావు లీటర్కి ఒక నాలుగు కప్పుల ice cream వస్తుంది మనం పార్లర్లో తినేవైతే. పాలు పోసి పాలని బాగా మరగనివ్వాలి. ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత అవి కొంచెం తగ్గిపోయేంత వరకు బాగా మరగబెట్టుకోవాలి. అప్పుడు మనం ice cream తినేటప్పుడు పాల స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. పాలని బాగా కాచుకుందాం. కలుపుకుంటూ అడుగంటకుండా పాలని బాగా కాచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని పాలను తీసుకొని దాంట్లో cornflour, milk powder milk powder కూడా వేసానండి టూ స్పూన్స్. అది వీడియో క్లిప్ మిస్ అయింది. మిల్క్ పౌడరు, కార్న్ఫ్లోర్ వేసిన మిల్క్ని ఈ మన కాగుతున్న మిల్క్లో వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో వన్ కప్పు షుగర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చల్లార్చుకోవాలి. అంటే పాలు కూల్గా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకో వేసుకోవాలి. అలాగే దీనిలో వన్ కప్పు ఫ్రెష్ క్రీమ్, అదే మేగడ. ఇది మేగడ ఇంట్లో లేకపోతే మనకి సూపర్ మార్కెట్లో విప్పింగ్ క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ అని దొరుకుతుంది, అదైనా తెచ్చి యాడ్ చేసుకోవచ్చు. అలాగే వెనిలా ఎసెన్స్ ఒక two three drops vanilla essence వేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే ఎక్కువసేపు మిక్సీ పట్టకూడదు. ఎక్కువసేపు పట్టడం వల్ల ఏమవుతుందంటే మనం వేసిన ఫ్రెష్ క్రీమ్ వెన్నగా మారే ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఒక టూ త్రీ పల్స్ ఇస్తూ తిప్పుకోవాలి మిక్సీని. తర్వాత దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ అవర్స్ ఫైవ్ అవర్స్ పెట్టుకోవాలి. మన టేస్టీ టేస్టీ చల్ల చల్లని ice cream రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా మన ఇంట్లోనే ice cream చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు ప్రతిసారి బయట కొనియకుండా మనమే ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు అనమాట.
Thanks for watching. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా ice cream అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. Okay, bye bye.